మాజీ మంత్రి హరీష్ రావుపై ఫోన్ ట్యాపింగ్ కేసు. ఫోన్ ట్యాపింగ్ చేసి బెదిరించారంటూ రియల్టర్ చేసిన ఫిర్యాదుతో కేసు నమోదు. ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పంజాగుట్ట పోలీసులు. బీఆర్ఎస్ కీలక నేత, మాజీ మంత్రి టి హరీష్ రావుపై పంజాగుట్ట పోలీసులు క్రిమినల్ కేసు నమోదైంది. తన కుటుంబ సభ్యులు ఫోన్లను ట్యాప్ చేశారని, తన రాజకీయ ఎదుగుదలను అడ్డుకోవడానికి కుట్రతో అక్రమ కేసులు పెట్టారని రియల్ ఎస్టేట్ వ్యాపారి టి చక్రధర్ గౌడ్ ఇచ్చిన ఫిర్యాదుతో ఈ కేసు నమోదైంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్టై రిమాండ్లో ఉన్న టాస్క్ఫోర్స్ మాజీ ఓఎస్డీ పి రాధాకిషన్ రావును సైతం నిందితులుగా చేర్చారు. వివిధ సెక్షన్ల కింద ఆదివారం ఎఫ్ఐఆర్ నమోదవగా ఆలస్యంగా మంగళవారం వెలుగులోకి వచ్చింది. పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ప్రకారం సిద్దిపేటకు చెందిన చక్రధర్ గౌడ్ రియల్ ఎస్టేట్ వ్యాపారి 2022 సెప్టెంబర్ 25న సిద్దిపేటలోని కొండభూదేవి గార్డెన్స్లో చక్రధర్ ఆత్మహత్యకు పాల్పడడం 100 మంది కౌలు రైతుల ఆత్మహత్యలకు ఆర్థిక సాయం అందించారు. ఆ తర్వాత మరో 150 మందికి లక్ష నగదు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నేపథ్యంలో భవిష్యత్తులో చక్రధర్ గౌడ్ తనకు పోటీ అవుతారని హరీష్ రావు భావించారు. అనంతరం సిద్దిపేట జిల్లా అగ్గిపెట్టె మచ్చ పేరిట మ్యాచ్ బాక్స్ కంపెనీని ప్రారంభించినట్లు చక్రధర్ గౌడ్ ప్రకటించారు. దీంతో హరీష్ రావు చక్రధర్పై శామీర్పేట పోలీస్ స్టేషన్లో తప్పుడు కేసు నమోదు చేయించి అరెస్టు చేయించారు. అయితే 2023 మార్చి 15న చక్రధర్ బీజేపీలో చేరారు. అదే ఏడాది ఏప్రిల్ 28న హైదరాబాద్లో పంజాగుట్ట నాగార్జున సర్కిల్లో చక్రధర్కు చెందిన ఫార్మర్స్ ఫస్ట్ ఫౌండేషన్ ఆఫీసులో మఫ్టీలో వచ్చిన పోలీసులు ఆయన్ను టాస్క్ఫోర్స్ ఓఎస్డీ ఉన్న పి రాధాకిషన్ రావు ముందు హాజరుపరిచారు. ఆయన చక్రధర్ను తీవ్రస్థాయిలో బెదిరించి హరీష్ రావు అనుమతి లేకుండా సిద్దిపేట నియోజకవర్గంలో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టవద్దని హెచ్చరించారు. ఒకసారి పోలీసులు చక్రధర్ ఐఫోన్ తీసుకొని తర్వాత తిరిగిచ్చారు. ఫోన్ ట్యాప్ చేయడం ద్వారా వివరాలన్నీ తెలుసుకొని చక్రధర్ను అనుచరులను బెదిరించారు. గతంలో మంత్రిగా పనిచేసిన హరీష్ రావు అధికార దుర్వినియోగానికి పాల్పడి ఈ చర్యలకు పాల్పడ్డారని పోలీసులు.